పాడి ఉదయనందన్ రెడ్డి, ఎఫ్టిబి సిఓ అండ్ Turito sir మనకు ఎప్పటి నుంచో స్కాలర్షిప్ ఇస్తున్నాడు. అందులో భాగంగా రెండు నెలల స్కాలర్షిప్ పంపించడం జరిగింది. రెండు నెలలు కలిపి రెండు వందల ఇరవై మంది స్టూడెంట్స్కి నాలుగు లక్షల నలభై వేల స్కాలర్షిప్ని వాళ్ళ ఇంటికే వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. కావున ఎడ్యుకేషన్కి ఉదయనందన్ రెడ్డి చేస్తున్న సహాయానికి ఇక్కడ తల్లిదండ్రులు కానీ స్టూడెంట్స్ కానీ వాళ్ళ అభివృద్ధికి ఎంతో పనిచేస్తున్నారు. కావున ప్రత్యేక ప్రత్యేకంగా వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నారు.
సార్ ఉదయనందన్ రెడ్డి సార్ మా పిల్లలకు చదువు కోసం డబ్బులు ఇస్తాడు కాబట్టి సార్కు ధన్యవాదాలు.
నా పేరు సిహెచ్ వర్షిత్ కుమార్. నాకు అమ్మ నాన్న లేరు. ఉదయనందన్ రెడ్డి గారు నాకు స్కాలర్షిప్ అందిస్తున్నారు. నా ఈ స్కాలర్షిప్ నా చదువుకు ఎంతో అవసరం పడుతుంది. వారికి ధన్యవాదాలు.
నా పేరు స్ఫూర్తిశ్రీ. గని గనిట్ల మోడల్ స్కూల్లో చదువుతున్నాను. పాడి ఉదయనందన్ రెడ్డి గారు నాకు స్కాలర్షిప్ అందిస్తున్నారు నెలకు. అది నాకు చదువు కోసం ఎంతగానో ఉపయోగపడుతుంది. అం అందుకోసం సార్ గారికి ధన్యవాదాలు.
నా పేరు దార శైలజ. మా అబ్బాయికి నెల నెలకు వెయ్యి రూపాయలు. పేద కుటుంబం మాది. మరి సార్కు ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఉదయ్ రెడ్డి సారు గారు అందరికీ పేద కుటుంబాలకు మరి వీణవంకల అందరికీ సాయం చేసుకుంటూ వస్తుండు. కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
Udayanandan Reddy sir giving gives uh, scholarship for every month. I very thankful to Padi Udayanandan Padi Udayanandan Reddy sir. It is helpful to education and uh, financial problems also. Thank you.
పాడి ఉదయనందన్ రెడ్డి దొరగారు మా పిల్లలకు మూడు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ ఇస్తున్నాడు. మా పిల్లల చదువుకు భవిష్యత్తు గురించి కూడా చెప్తున్నాడు. వారు చేసే సహాయం మాకు ఎంతో సహాయకరంగా అందిస్తుంది. వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
నా పేరు వీరస్వామి. పేద కుటుంబాలకు ఇలాంటి స్కాలర్షిప్ ఉదయనారాయణ రెడ్డి సార్ గారు ఇస్తాను. ఇలాంటి స్కాలర్షిప్లు మరి రాజకీయ నాయకులు ఎంతోమంది ఇలాంటిగా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
గారు మాకు ఎంతో సహాయం చేస్తున్నారు. మా పేద కుటుంబానికి మాకు భర్త లేనందుకు నా పిల్ల నా కొడుకు చదువుకు ఉపయోగపడుతుంది. ఆయనకు ధన్యవాదాలు.
ఉదయనందన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. మేము చాలా బీ బీద వాళ్ళము. ఆయన మాకు ఫోర్ ఇయర్స్ నుంచి స్కాలర్షిప్ ఇస్తున్నారు. స్కాలర్షిప్ ఇవ్వడం వల్ల పిల్లలు మంచిగా రెగ్యులర్గా చదువుకుంటున్నారు, బాగా చదువుకుంటున్నారు. ఇదే విధంగా వారు ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు కూడా స్కాలర్షిప్ ఇచ్చి ఇదే విధంగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాము. వారికి హృదయపూర్వక ధన్యవాదములు.
నా పేరు దాసారపు చరణ్ తేజ. మా నాన్న చనిపోయిండు. మూడు సంవత్సరాల నుండి ఉదయనందన్ రెడ్డి సార్ స్కాలర్షిప్ ఇస్తాడు.
ఇది నా చదువుకు ఎంతో ఉపయోగ ఉపయోగపడుతుంది.
స్కాలర్షిప్ ఉదయనందన్ రెడ్డి సార్ గారు మా పిల్లలకు, పేద కుటుంబానికి ఎంతో సాయం చేసి ఇలాంటి పేద కుటుంబాలకు చదువు గురించి చాలా ఆర్థిక సాయం చేస్తారని, మాలాంటి పేద పిల్లలు గొప్ప చదువులు చదువుకొని.
I'm Shejika, ninth standard from K G B V Illanthakunta. నాకు ఈ స్కాలర్స్కి స్కాలర్షిప్ ఉదయనందన్ రెడ్డి ఇస్తున్నాడు. ఈ స్కాలర్షిప్ నాకు చాలా ఉపయోగపడింది నా ఎడ్యుకేషన్కి. కావున ఉదయనందన్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను ఓరం శాన్విని. నాకు స్కాలర్షిప్ ఉదయనందన్ రెడ్డి గారు నా చదువు కోసం అందిస్తున్నారు. అది నాకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సందర్భాన నేను ఉదయనందన్ రెడ్డి గారికి ఎంతో ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.
Myself Keerthana, I'm from Veenavanka. Udayanandan Reddy మాకు త్రీ ఇయర్స్ నుంచి స్కాలర్షిప్ ఇస్తున్నారు. దానివల్ల మేము బుక్కులు కొనుక్కోగలుగుతున్నాము. ఉదయనందన్ రెడ్డికి ధన్యవాదాలు. ప్రతి నెల మాకు ఇంటికి వచ్చి మరి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు కాబట్టి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము ఉదయనందన్ రెడ్డికి. ఎప్పటికీ మర్చిపోలేము. మేము చదువుకోవడానికి చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఉదయనందన్ రెడ్డికి మరొకసారి ధన్యవాదాలు.
నా పేరు కోండ్ర ప్రమోదరావు. మా సార్ను ఉదయనందన్ రెడ్డి సార్ను అడిగిన వెంటనే మా బిడ్డకు స్కాలర్షిప్ శాంక్షన్ చేసిండు. మా బిడ్డ పై చదువులకై సారు ప్రతి నెల ఆర్థిక సాయం చేస్తాడు మాకు. ఇంకా కూడా ఎందరో విద్యార్థులకు సారు రెండు వందల యాభై మందికి ప్రతి నెల ఆర్థిక సాయం చేస్తాడు. ఇంకా కూడా ఎవరన్నా ముందుకొచ్చి ప్రతి విలేజ్లల్లో ఇలాగనే ఆర్థిక సాయం చేస్తే పేద విద్యార్థులు వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్కు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుందని నా హృదయపూర్వకంగా ఉదయనందన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.